టైగర్.
ఏంటి గురుగారు ఎందుకలా కేకలేసేస్తున్నారు?
ఒక్కనే మందేస్తాను, సరదాగా నాతో పెగ్గేదా?
Thank you.
వచ్చిన పెగ్గేయవచ్చుగా.
అమ్మో నువ్వు
ఏం చేయను,
నువ్వు డఫా చేస్తా.
టఫలేదు డిఫలేదు, చిన్నది నీ మీద ఒట్టు,
ప్రామిస్. అయితే చాలు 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 చాలు.
చాలా చిన్నదే.
నువ్వు వేసుకో, నువ్వు ఎక్కువ వేసేసుకో, నువ్వు ఎంత తాగినా నీకేమవుదు.
Cheers.
Cheers.
ఇదిగో టైగర్, సడన్ గా ఇంత ఇంటెలిజెంట్ అయిపోయావు నువ్వు.
బై బార్న్ మనం అంతే అంతే.
చా, అయితే సరదా గేమ్ ఆడుకుందాం మనం.
గేమా? ఏం గేమ్ ఆడదాం?
చాలా సరదా గేమ్.
అదేంటో ముందు చెప్పు.
నువ్వు నన్ను నాలుగు క్వశ్చన్స్ వేయి, నేను నిన్ను నాలుగు క్వశ్చన్స్ వేస్తా.
క్వశ్చన్సా? అయ్యేంటి అడుగు.
ఒకటి ఒకటి ఎంత?
ఒకటి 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 ఎంత? ఇదో పెద్ద ప్రశ్న, దీనికి నేను సమాధానం చెప్ప. ఓ అబ్బబ్బబ్బో అబ్బో, చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది.
ఒరే చెప్పరా చెప్పరా చెప్పరా, చెప్పు చెప్పు.
ఒకటి ఒకటి ఎంత? ఒకటి ఒకటి రెండు.
చా, ఇదెంత?
యా ఒకటి ఒకటి రెండు.
ఇది కలిపితే పదకొండు.
పదకొండు ఎలా అవుతుందండి? పదకొండు ఎలా అవుతా? అబ్బా! ఇదిగో మళ్ళీ మొదలు పెట్టావు కొట్టం. నువ్వు నా ప్రామిస్ చేసావు కొట్టని.
సరే సరే, కొట్టను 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 కొట్టను. Question number two.
అక్కర్లా అమ్మా, నువ్వు క్వశ్చన్ అడిగినట్టు అడిగి చిత్త కొట్టేస్తున్నావు.
ఏమ్మా? సరే క్వశ్చన్స్ వద్దు, ఈ కొట్టనులే, ఇంకో గేమ్ ఆడదాం.
కొట్టవా?
డాన్స్ చేస్తావా?
డాన్సా?
ఏ రాదా?
రాదా? నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టం, ఇరక్కొట్టేస్తాను.
చా,
ఏ టైప్ కావాలో కోరుకో. అదేంటి మెట్లెక్కేస్తాను? ఓ అర్థమైంది అర్థమైంది అర్థమైంది. అమితాబ్ బచ్చన్ సాంగ్. ఓ పెగ్గేసుకో.
అది
ఏయ్ అయ్యి బాబాయ్, అమితాబ్ బచ్చన్ సాంగ్ అంటే మామూలు ఏంటి, ఫుల్ వేయాలి.
ఏయ్
జస్ట్ వెయిట్. అది అమితాబ్ బచ్చన్ హైట్ కదా.
పైకి ఎక్కేమంటరా? అబ్బో
మేరే అంగనే మే తుమ్హారా క్యా కామ్ హై.
టైగరు స్లో అయింది.
ఏమైంది? స్లో అయిందా? మేరే అంగనే మే తుమ్హారా క్యా
Item item song
item song. Yeah చిక్ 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 చిక్. అదేగా కొంచెంలో పడిపోయావండి, పట్టుకున్నావు, thanks.
కరెక్ట్. పడతావు. దా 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 ఇట్రా దా. సూపర్ హ్యా, దా కూర్చో. ఎరగ తీసావు, చాలా సోఫాలో కూర్చో. మల్టీ టాలెంటెడ్ హ్యా నువ్వు.
ఇప్పటి వరకు నువ్వు నన్ను ప్రశ్నలు వేయటం అయిపోయింది కదా, ఇప్పుడు నేను నిన్ను ప్రశ్నలు వేస్తాను.
సరే ఏయ్ ఏయ్
ఏనా? నాలో ఉందేంటి, నీలో లేనిదేంటి?
నీలో
చూసావా చూసావా మడతలాడిపోతున్నావు.
బట్టతల
నాలో ఉందేంటి, నీలో లేనిదేంటి చెప్పు.
మనసు.
అవును, మనసు అది నీకు లేదు. హ, ఆడపిల్ల హచ్కుక్క పిల్లలా నీ వెనక ఎందుకు తిరుగుతుందో తెలుసుకునే మనసు నీకు లేదు. నీ మనసులోకి నన్ను రానివ్వకపోవచ్చు, కానీ నా మనసులోకి వచ్చిన నిన్ను ఆ భగవంతుడు కూడా బయటికి తీసుకుపోలేడు.
ఐకి నిన్ను నిజంగా ప్రేమిస్తుంది. ఎందుకు ఆ అమ్మాయిని నువ్వు అవాయిడ్ చేస్తున్నావు? అసలు నువ్వెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా అందరితో ఎందుకు ఆడుకుంటున్నావు? ఆ? మనసులో ఇంత బాధ పెట్టుకుని మాతో సరదాగా ఎలా ఉండగలుగుతున్నావు?
అసలే పోలీసు ఉద్యోగం, అందరు కళ్ళు నీ మీదే ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండరా.
నువ్వు ఈ డ్రెస్ వేస్తే అందరికంటే మీ ఆవిడే ఎక్కువ భయపడేది. నేను నచ్చ చెప్పేవాడిని. ఇప్పుడు నాకే భయంగా ఉందిరా.
ఏంటి నాన్న మీరు కూడాను?
డాడీ, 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 ఈరోజు మా యాన్యువల్ డే.
ఏంటమ్మా?
నువ్వు వస్తానని ప్రామిస్ చేసావు కదా, మరి రావా?
అది
బంగారం, డాడీ డ్యూటీకి వెళ్ళాలిగా, నేను తీసుకెళ్తాను. దా.
Come on, come on, come on, come on, Anjali. Come on, come on, రావాలి, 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 come on, come on.
అమ్మ ఫీల్ అవుతుంది, అందరికీ.
Mummy.
Good morning sir.
Morning ఏంటిది?
sir. మీ ఇంట్లో సెక్యూరిటీగా ఉన్న దేవా ఫైల్ సార్. దీన్ని అర్జెంటుగా ఢిల్లీ పంపించాలి.
ఇతని దేవా ఏంటి?
ఎస్ సార్, ఇతనే దేవా.
ఇంట్లో ఉన్నదెవరు?
మన school annual day sports competition లో రన్నింగ్ రేస్ లో first prize baby Anjali, second standard. Drawing competition లో first prize baby Anjali. Dancing competition లో first prize baby Anjali. Long jump competition లో first prize master Bharat, seventh standard. High jump లో first prize master Gaurav, fifth standard.
Hello
Tiger, మన ఇంటికి సెక్యూరిటీగా వచ్చిన వాడు దేవాకాడు, ఫ్రాడ్. ఫ్యామిలీ జాగ్రత్త, నేను వస్తున్నాను.
బంగారం, నువ్వు కూర్చో, నువ్వు వస్తాను, కూర్చో.
అలాగే అంకుల్.
రే రే ఆగో, ఆగో. ట్వంటీ ఫోర్ అవర్స్ లో వాడెవడో మొత్తం డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉండాలి. Got it? Yes sir. Go.
Daddy, నేను మమ్మీ, తాతయ్య, నానమ్మ అందరం అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాం డాడీ.
ఏంట్రా బంగారం? అమ్మకి ఫోన్ ఇవ్వు. Hello hello hello. వెళ్లే ముందు కనీసం నాతో ఒక మాటైనా చెప్పాలి కదా.
ఎన్నిసార్లు అడగాలండి వాడి దగ్గరికి తీసుకెళ్ళమని? నా కొడుకు దగ్గరికి నేను వెళ్తున్నాను, తప్పేం కాదు.
సత్యా, నేను చెప్పేది
చెబుతూనే ఉన్నావురా, కొడుకుని చూడకుండా నువ్వు ఉండగలవేమో, మనమని చూడకుండా మేము ఉండలేం.
అది కాదు నా
ఈ రోజు వాడి బర్త్డే అని మీకు గుర్తుందా?
మోక్ష బర్త్డే మనం లేకుండా ఎప్పుడైనా జరిగిందా? నిన్ను అడిగి అడిగి తను అలసిపోయిందిరా.
రేయ్, నువ్వు తీసుకెళ్ళవు, మేము వెళ్తా అంటే అడ్డం పడతావు.
డిస్కషన్ ఎందుకు డాడీ, నువ్వు కూడా వచ్చి అందరం అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పేద్దాం.
ఆయన రారు, మనల్ని తీసుకెళ్లరు. పదండి వెళ్దాం.
సత్యా, నేను చెప్పేది విను.
వాడిని నేను చూడాలి.
చూడ్డానికి వాడు బతికుంటే కదా. సత్యా, సత్య.
ఏంటి ఎందుకు దాచావురా?